నమస్తే ఫ్రెండ్స్, అందరికీ కృష్ణుడి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణుడి గురించి మనం ఒక గొప్ప విషయం తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధానంతరం అందరూ కూడా విశ్రాంతి తీసుకుంటుంటారు. ఆ సందర్భంలో నారదుడు కిందకి రావడం జరుగుతుంది. మన యుద్ధం అయిపోయింది కదా, వీళ్ళందరూ ఎలా ఉన్నారో చూద్దామని చెప్పి. అప్పుడు అర్జునుడు తల స్నానం చేసి తన వెంట్రుకలను ఆరబోసుకుంటాడు. ఆరబోసుకుంటే గాలికి వదిలేస్తాడు. ఆ గాలికి వదిలేసినప్పుడు కృష్ణుడు వచ్చి వాటిని అర్జునుడి వెంట్రుకల్ని ఆరబెడుతుంటాడు. ఆరబెట్టే సందర్భంలో నారదుడు చూస్తాడు. వచ్చి కృష్ణుడి దగ్గరికి వచ్చి అర్జునుడు పక్కకు వెళ్తాడు. కృష్ణుడి దగ్గరికి వచ్చి, కృష్ణ, నేను ఎప్పుడు కూడా నారాయణ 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 అని చెప్పి నిన్నే స్మరిస్తుంటాను, కానీ నువ్వేంటి అర్జునుడికి సపర్యలు చేస్తున్నావు, ఆయన వెంట్రుకలు ఆరబెడుతున్నావు అని చెప్పి అడుగుతాడు కృష్ణుడిని. కృష్ణుడు అప్పుడు నవ్వేసి ఊరుకుంటాడు. కొంత సమయం తర్వాత నారదుడు అటు వెళ్తూ అర్జునుడు వెంట్రుకలు తాకడం జరుగుతుంది. ఏముందా ఈ అర్జునుడు వెంట్రుకల్లో అని చెప్పి. అప్పుడు అర్జునుడు వెంట్రుకలు కృష్ణ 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 అని చెప్పి గానం చేస్తుంటాయి అర్జునుడు వెంట్రుకలు. కాబట్టి అర్జునుడికి నిత్యం కృష్ణ తత్వం, కృష్ణుణ్ణి ఆరాధించడం, కృష్ణుణ్ణి పూజ చేయడం, కృష్ణుణ్ణి మనసులో గానం చేయడం తప్ప వేరే ఆలోచన లేదు. కృష్ణుణ్ణి అర్జునుడు ఏ విధంగా అయితే గానం చేశాడో తన యొక్క విధానాన్ని, తన యొక్క ఆలోచనలో కృష్ణుడి మీద ఏ విధంగా నిత్యం ఉన్నాయో అదే విధంగా నేడు సమాజం భారతదేశాన్ని, భారత మాతను స్మరిస్తూ కృష్ణుణ్ణి ఏ విధంగా అర్జునుడు పూజించాడో మనం కూడా మన దేశాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని, మన విలువల్ని అన్నిటినీ కాపాడుకోవడానికి ఈ భారత మాతని మనం కూడా ఈ భారత మాతని నిత్యం స్మరించాలి. మన భారత మాత ఉన్నతికి అందరం పాటుపడినట్లయితే మాత్రమే మన దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ కృష్ణాష్టమి సందర్భంగా మీకు అందరికీ కూడా అర్జునుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. నమస్తే.